అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకు మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక కంట్రోల్ సెంటర్ ఆల్రెడీ ఉన్నది, దాన్ని యాక్టివేట్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండడాన్ని, అంటే ఒక ఒక్కొక్క షిఫ్ట్లో ఇద్దరు ఉండేటట్టు, రౌండ్ the clock ఉండేటట్టు వర్షాలు తగ్గేంత వరకు ఏర్పాటు చేయడం జరిగింది. దీని number zero eight six four five two nine five one nine two. ఇది ఆ, అందరూ నోట్ చేసుకొని ఎక్కడైనా సమస్య ఉంటే దీన్ని చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంతోపాటు seven zero nine three nine one two six five three ఈ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుంది. ఎవరైనా కూడా ఎక్కడైనా వాటర్ ఇనండేషన్ కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా దీన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సమస్యల్ని. అదేవిధంగా ముఖ్యంగా మాకు రెండు మూడు విషయాల్లో జాగ్రత్త ప్రజలు జాగ్రత్తగా పాటించాల్సిన అవసరం ఉంది. ఈ కంటిన్యూస్ త్రీ డేస్ రెయిన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కడైనా మట్టి గోడలు, తర్వాత ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటే వాటిని ఇమీడియట్గా వెకేట్ చేసి కొత్త వేరే ప్రాంతాలకి వెళ్ళవలసిందిగా, టెంపరీగానే వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే కంటిన్యూస్గా నానడం వల్ల గోడలు నాన పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ ముందు జాగ్రత్త చర్యలు ప్రజలు తీసుకోవాల్సిందిగా కోరడం అయింది. అదేవిధంగా కొండ ప్రాంతాలు, ఎస్పెషల్లీ కొత్తపేట కానీ, అదేవిధంగా గండాలయపేట, ఇందిరానగర్, ద్వారకా నగర్, ఈ కొండ అంచున ఉన్న ప్రాంతాల్లో లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు ముందు ఇమీడియట్గా వెకేట్ చేసి, వర్షం మొదలు కాకముందే వెకేట్ చేసి ఆ రెండు లేన్స్ ఉన్న అట్లీస్ట్ రెండు లేన్స్ మీరు దీనికి సిక్స్ రిహాబిలిటేషన్స్ ఎయిట్ రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్లో మా వాళ్ళందరూ తిరిగి చెప్తున్నారు, మన టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ తర్వాత అడ్మిన్ సెక్రటరీస్ తిరిగి చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకు సహకరించి ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్లో రావాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మూడవది, ఎక్కడైతే వాటర్ ఇనండేషన్ అవుతుందని అనుకున్న చోట్ల మనందరూ కూడా జేసీబీస్ పెద్ద ఎత్తున దాదాపు ఎనిమిది జేసీబీలు, మూడు చైన్ మౌంటెడ్ మెషిన్స్ కూడా మొబిలైజ్ చేసి చేయడం జరుగుతుంది. తర్వాత మనకు ఈ కొంత రెగ్యులర్గా కొంత మన ప్రాబ్లం ఉన్న ఏరియాస్ లైక్ సుందరయ్య నగర్ కావచ్చు, మహానాడు కావచ్చు, ఇటువంటి చోట్ల మనం కొన్ని ఆయిల్ ఇంజిన్స్ కానీ ఎలక్ట్రికల్ మోటార్స్ పెట్టి ఆయిల్ వాటర్ పంప్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ చర్యలు ముందస్తు చర్యల్లో భాగంగా చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలు అప్రమత్తంగా ఉండి దీన్ని తక్కువ అంచనా వేయకుండా ఈ యొక్క భారీ వర్షాలని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కొండ చివరి ప్రాంతాలు కానీ తర్వాత పాత ఇళ్ళు ఉండేవాళ్ళు ఇమ్మీడియట్గా దీన్ని సురక్షిత ప్రాంతాలు మనం ఇచ్చిన రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మేము అందుబాటులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆఫీస్లో అందుబాటులో ఉంటాము.